మోపిదేవి మండలంలోని పెదప్రోలు గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీరామ షిర్డీ సాయి మందిరం 17వ వార్షికోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఆలయ చైర్మన్ నంబూరి ఆంజనేయుల పర్యవేక్షణలో గురువారం వార్షికోత్సవ వేడుకలను అంగరంగ వైభవంగా ఏర్పాటు చేశారు. కార్యక్రమంలో భాగంగా గురువారం ఉదయం సాయినాథునికి ప్రత్యేక అభిషేకాలు, పూజలు నిర్వహించారు. మహిళా భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని భక్తి శ్రద్ధలతో పూజా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. అనంతరం మధ్యాహ్నం అన్న సమారాధనను ఏర్పాటు చేయగా పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. నియోజకవర్గ యువ నాయకులు మండలి వెంకట్రాం, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర నాయకులు కొనకాళ్ల జగన్నాథరావు, సిడిసి మాజీ చైర్మన్ రావి నాగేశ్వరరావు, తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులు మోర్ల రాంబాబు, నడికుదిరి జనార్దన్ రావులు సాయిబాబాను దర్శించుకోగా ఆలయ కమిటీ సభ్యులు వారిని సత్కరించారు. ఆలయ కమిటీ నిర్వాహకులు కోరపాటి రత్నప్రసాద్, కోరపాటి కోటేశ్వరరావు, తోనుకుంట్ల సుబ్బారావు, కోరపాటి వెంకట సాంబశివరావు, కోరపాటి సాయి, కోరపాటి హరి, ఎన్ఎం రత్నారావు, దివి మోహన్ బాబులు ఏర్పాట్లను పర్యవేక్షించారు.
వచ్చేసాను. వచ్చేయండి అమ్మా.
భక్తులు దత్తానుభావం పైకి ముత్యాలరావు గారు కార్యక్రమాలకు విరాళం. ఆ బాబా వారిని ఆశీర్వదించి ఆయన ఆరోగ్యానికి నిలబెట్టి ఆయన.
కృష్ణా జిల్లా మోపిదేవి మండలం పెదప్రోలు గ్రామంలో వేంచేస్తున్న శ్రీరామ సాయిబాబా మందిరం నందు 17వ వార్షికోత్సవ సందర్భంగా స్వామివారికి ఉదయంలో ప్రత్యేక పూజలు జరిపించాము. అలాగే అన్న సమారాధన కార్యక్రమం జరుగుతుంది. ప్రతి సంవత్సరం ఇలాగే ప్రతి సంవత్సరం రెండుసార్లు ఈ కార్యక్రమం దిగ్విజయంగా చేస్తున్నారు. ఈ కార్యక్రమం సహకరించిన పెద్దలందరికీ, మా గ్రామస్తులందరికీ అభినందనలు తెలియజేసుకుంటున్నాం.
మోపిదేవి మండలం పెదప్రోలు గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ రామషిరిడి సాయిబాబా మందిరం నందు 17వ వార్షికోత్సవం సందర్భంగా ఉదయం ప్రత్యేక పూజలు, అభిషేకాలు, మధ్యాహ్నం 11 గంటల నుంచి అన్న సమారాధన కార్యక్రమం జరుగుతుంది. దీనికి విచ్చేసిన మన పెద్దలు రాజా గారు, కొనకళ్ళ బుల్లయ్య గారు, ఇతర పెద్దలకి మా ధన్యవాదాలు తెలుపుతూ, మధ్యాహ్నం బాబాగారి పల్లకీ సేవ జరుగుతుంది కాబట్టి దాన్ని కూడా దిగ్విజయం చేస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.